ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు క్రిస్మస్ అని అందరూ సంతోషంగా ప్రతి చోట జరుపుకుంటున్నారు. అసలు క్రిస్మస్ అంటే ఏంటి? నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి? క్రీస్తు ఎవరు? ఆయనను రక్షకుడు అని ఎందుకు పిలుస్తున్నారు? లోకమంతా ఈ క్రిస్మస్ని ఎందుకు జరుపుకుంటున్నారు? ఎవరైనా ఒక్కసారైనా ఆలోచించారా? ప్రియమైన దేవుని సంగమా, ఈ లోకంలో భూమి మీద ఒక శిశువు జన్మిస్తే పాప పుట్టింది లేదా బాబు పుట్టాడు అని అంటారు. కానీ యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టినప్పుడు ఆయనను రక్షకుడిగా పరిగణించారు. మీకోసం రక్షకుడు పుట్టాడు అని అన్నారు. ఎందుకంటే ఆయన పాపులమైన మనలను రక్షించడానికి, నరకం నుండి మనలను తప్పించడానికి దిగివచ్చిన దేవాది దేవుని యొక్క అద్వితీయ కుమారుడు. ఆయన భూమి యొక్క ఏకైక నిరీక్షణ, మార్గం, సత్యం, జీవమయ్యున్న శక్తిమంతుడైన దేవుడు, సజీవమైన వాక్యం, మహిమాన్వితుడైన విమోచకుడైన ప్రభువైన యేసుక్రీస్తు. యేసు ప్రభువు చాలా సామాన్యమైన పరిస్థితుల్లో జన్మించాడు. దేవుడైనప్పటికీ దీనుడిగా ఈ భూమి మీదకొచ్చాడు. మనందరికీ పరలోకంలో చక్కటి ఇంటినివ్వడానికి ఈ లోకంలో చిన్న పశువుల పాకలో జన్మించాడు. ఆయన జననం జీవన నియమాలకు భిన్నమైంది. ఆయన చేసిన అద్భుతాలు, జీవితం, బోధలు వివరించలేనివి. యేసయ్య మాత్రమే మానవ జాతిని నూతనంగా జన్మింపజేయగలడు. మానవ జాతి యేసు పుట్టిన దినం నుండి చరిత్రను పరిగణనలోనికి తీసుకోవడం, సంవత్సరాలను క్రీస్తుకు పూర్వం, క్రీస్తు శకంగా విభజించడం జరిగింది. క్రిస్మస్ అంటే క్రీస్తు జన్మదినం. పాపులమైన మనం మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోలేక నశించిపోయి నరకానికి వెళుతామనే, ఆ నరకంలో యుగ యుగాలు కాలిపోతామేమోనని మనల్ని రక్షించడానికి ఆయన జన్మించాడు. క్రిస్మస్ అంటే ఇంటికి వేసుకునే రంగులు కాదు, కొనుక్కునే క్రొత్త బట్టలు కాదు, చేసుకునే పిండి వంటలు కాదు, ఆటపాటలు కాదు. క్రీస్తు ప్రేమను లోకంలో నశించిపోతున్న వారికి తెలియజేయడమే క్రిస్మస్. ఆయన పరిశుద్ధుడు గనుక మనం అపవిత్రతను విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించడమే నిజమైన క్రిస్మస్.
యాకోబులో నక్షత్రం ఉదయించును అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈరోజు ఆ నక్షత్రంగా నువ్వే మారవచ్చు. ఎలా అంటే నీ మాదిరికరమైన జీవితం ద్వారా, నీ పరిశుద్ధ ప్రవర్తన ద్వారా, నీ సత్క్రియల ద్వారా, కష్ట సమయంలో దేవుణ్ణి స్తుతించడం ద్వారా, నీ సంతోషం ద్వారా, కుటుంబంలో కలిగి ఉన్న సమాధానం ద్వారా, అననుకూల పరిస్థితుల్లో నీవు దేవుని పట్ల కలిగి ఉన్న మిక్కుటమైన విశ్వాసం ద్వారా అనేకులు నిన్ను బట్టి దేవుని వైపుకు తిరగగలుగుతారు. ఎవరైతే అనేకులను దేవుని తట్టు త్రిప్పుతారో వారు ఆకాశంలోని జ్యోతుల వలె, నక్షత్రం వలె ఉంటారు అని బైబిల్ సెలవిస్తుంది. నిజమైన క్రైస్తవుడు అన్ని సమయాలలో బీదలకు సహాయం చేస్తాడు. లోకమాలిన్యం తన కంటకుండా తనను తాను కాపాడుకుంటాడు. ఈ క్రిస్మస్లో నువ్వు కొన్ని మంచి నిర్ణయాలు తీసుకొని అలా జీవించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండగలిగిన జీవితం జీవిస్తే బాగుంటుంది. ప్రియమైన దేవుని బిడ్డల్లారా, చాలామంది క్రీస్తును నమ్మడం అంటే ఒక మతం తీసుకోవడంగా అనుకుంటున్నారు. క్రీస్తు అంటే ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన నిత్యత్వానికి తీసుకువెళ్ళగలిగిన ఒకే ఒక్క మార్గం. సృష్టికర్తను మరచిపోయి సృష్టినే పూజిస్తున్న రోజులివి. ఈ లోకంలో భూమి మీద ఉన్న ప్రతి దానిని దేవుడు తన నోటి మాటతో చేశాడు. కానీ మనిషిని మాత్రం తన చేతులతో చేశాడు. నోటి మాటతో దేవుడు చేసిన ప్రతీదీ దేవుని మాట వింటుంది. కానీ చేతులతో దేవుడు ఇష్టపడి చేసుకున్న మనిషి మాత్రం దేవుని మాట వినడం లేదు, దేవునికి లోబడడం లేదు. అదేవిధంగా క్రైస్తవుడిని అని చెప్పుకుంటున్న దేవుని బిడ్డల్లారా, ఒక్కసారి మనల్ని మనం ఈ క్రిస్మస్ సమయంలో పరీక్షించుకుంటే బాగుంటుంది. క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపిస్తున్నామా? తగ్గింపు కలిగి జీవిస్తున్నామా? దేవుని మందిరానికి క్రమంగా వస్తున్నామా? పండుగ క్రైస్తవులుగా ఉంటున్నామా? కష్టాలు రాగానే దేవుడు నాకేం చేశాడని లోకంలో కలిసిపోతున్నామా? పనిచేసే చోట దేవుని బిడ్డగా చెప్పుకోవడానికి భయపడుతున్నామా? అన్యుల వలె లోకాచారాలు, లోక పద్ధతులను అనుసరిస్తున్నామా? అనారోగ్యంతో ఉన్నవారిని ప్రేమతో పలకరించి వారి కొరకు ప్రార్థించగలుగుతున్నామా?
దీనులకు, దరిద్రులకు చేయగలిగినంత సహాయం చేయగలుగుతున్నామా? అసలు కనీసం ఒక్కరికైనా క్రీస్తు సువార్తను, శుభవార్తను తెలియజేస్తున్నామా? మనల్ని మనం ఒక్కసారి పరీక్షించుకొని అవిధేయతను విడచి పశ్చాత్తాపంతో ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థిద్దాం. ఈ క్రిస్మస్ నుండి క్రీస్తులో నూతనంగా జన్మించి పరిశుద్ధమైన హృదయం కలిగి ప్రభువు ఆశించిన విధంగా జీవిద్దాం. Happy Christmas to you all and God bless you.